హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కు స్వాగతం. ఈరోజు మన ఇంట్లో కొన్ని మొలకలు వచ్చిన ఉల్లిగడ్డలు ఉన్నాయండి. అవన్నీ నాటుకుంటే ఎలా ఉల్లికాడలు వస్తాయో చూద్దాం రండి. ఉల్లిగడ్డలు నేను మార్కెట్ నుంచి తెచ్చుకున్నానండి. ఇలా తెచ్చుకున్న ఉల్లిగడ్డలు మనకు మొలకలు ఎలా వచ్చాయో చూడండి. చూడండి, ఇలా మనకు మొక్కలు పాడైపోయినట్లు అనిపిస్తాయి, కానీ వీటి నుంచి మనకు మొలకలు వస్తాయి. ఈ మొలకలు చూడండి ఎంత గ్రీనిష్గా ఎలా వచ్చాయో చూడండి. ఇగో ఇట్లా మనకు ఖరాబ్ అయిపోతాయి. ఖరాబ్ అయిపోడు మురిగిపోయినట్టుగా అయ్యి వాటి నుంచి మనకు మొలకలు వస్తాయండి. మొలకలు వచ్చినప్పుడు వాటిని తీసి మనం ఇలా చూడండి, ఇగో ఇలా ఉంటాయి మురిగిపోయినట్టు తీసి మనము నాటుకుంటే మనకు ఉల్లికాడలు అనేది వస్తాయండి. ఎలా నాటుకోవాలో చూద్దాం రండి. ఇది 50 రూపాయల బ్లాక్ టబ్ అండి. దీంట్లో మనం నాటుకుందాం. ఇలా మట్టిని అంతా మనం గుల్లగా చేసుకుంటున్నాండి. చూడండి, ఇలా గుల్లగా చేసుకున్న మట్టిని నాటుకోవాలండి ఉల్లిగడ్డని. ఇలా నాటుకున్న ఉల్లిగడ్డని ఇలా మనం ఫ్రెష్ గట్టిగా చేసుకున్నాం అనుకోండి, 4 గడ్డలుగా వస్తాయండి. ఆకు కూడా ఫ్రెష్గా వస్తుంది, మనకు ఫ్లవర్స్ కూడా మంచిగా వస్తాయండి. ఇట్లా నాటేసుకోవాలండి. ఇక్కడ నేను చామంతి కొమ్మలు ఇరిచి పెట్టానండి. ఇలా మొత్తం ఇలా నాటుకోవాలి. చూడండి, మొలకొచ్చినాయి మొలకొచ్చినాయి నాటుకుంటే మనకు ఉల్లాకు వస్తుంది. మనకు ఫ్లవర్స్ తోటి సీడ్స్ కూడా వస్తాయండి. ఫ్లవర్స్ కూడా మనకు వస్తాయి, సీడ్స్ కూడా మనకు బ్రహ్మాండంగా వస్తాయండి. నేను ఎప్పుడైతే ఇలానే నాటుతానండి. ఇప్పుడు సీజన్ అండి, ఎవరైనా ఉల్లిగడ్డలు ఖరాబ్ అయినాయని పడేయకండి, తీసుకుపోయి మట్టిలో పెట్టండి, మనకు బ్రహ్మాండంగా వస్తాయి. ఇలా మొత్తం దుంపలు నాటిన తర్వాత నీళ్లు చిలకరించాలండి. నీళ్లు చిలకరిస్తే గడ్డ మనకు మంచిగా వస్తుంది. తర్వాత దీంట్లో నేను పైగా మెంతులు కూడా వేసుకుంటానండి. ఎందుకంటే మెంతులు వేసుకోవడం వలన మనకు మెంతులు తొందరగా వారం రోజుల్లో క్రాప్ వస్తుంది కదండి. తర్వాత ఈ ఉల్లికాడలు వస్తాయి. ఈలోపు మనకు మెంతుకూర కూడా రెడీ అయ్యిద్ది.
ఉల్లికాడలు వచ్చేలోపు మెంతులు రెడీ అవుతుందండి. అందుకని నేను రెండు విధాలుగా చేసుకుంటున్నాను. దగ్గరగా మరిన్ని చల్లుకోవాలండి, అలా చల్లుకుంటే పడిపోవు. ఈ పెద్దాకు మెంతులండి, నేను ఇలానే చల్లుకుంటాను. ఇలా మెంతులు చల్లిన తర్వాత నాకు ఇలా మట్టి బూడిద కలిపిన మిశ్రమం ఉంటుందండి. చూడండి, ఇలా పైగా చిలకరించుకుంటాను మొత్తం. మట్టిని కూడా ఇట్లా జలించినాం అనుకోండి, మంచిగా మనకు మెంతుకూర అనేది వస్తుంది. గడ్డ కూడా మంచిగా, ఉల్లిగడ్డలు కూడా మంచిగా మునుగుతాయి కదండి. అందువల్ల నేను ఇలా చిలకరిస్తాను మట్టిని. మట్టిని ఇలా చిలకరించిన తర్వాత పలసగా జల్లాలండి మట్టిని. ఇలా చల్లిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలండి. మెంతికూర కూడా పడిపోకుండా మంచిగా వస్తుంది. మనకు బూడిద కలిసింది కదా, బూడిద ఇసుక కలిసింది చూడండి. ఆ తర్వాత పలసగా నీళ్ళు అనేది వేసుకోవాలి. ఇలా చిలకరించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా పెట్టిన ఉల్లిగడ్డలు ఎలా ఆకులు వచ్చి ఫ్లవర్స్ వచ్చాయో చూద్దాం రండి. గడ్డలు మొలకొచ్చి నేను నాటబెట్టాను కదా అని పెట్టిన మొలకలే ఇలా ఫ్లవర్స్ కూడా వచ్చాయి చూడండి. ఈ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, మొగ్గ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇవి విచ్చుకున్నాక చాలా అందంగా కూడా ఉంటాయి చూడండి. ఇవి ఈ కాడలు ఉన్నాయి కదా చూడండి, ఇట్లా మనకు ఫ్లవర్స్ కూడా వచ్చాయండి. ఉల్లి విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.